Breaking news. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం జువ్వలపాలెం రెడ్డి చర్చిలో ప్రార్థనా సమయంలో భార్యాభర్తల మధ్య వివాదం. కత్తితో పొడిచిన భర్త మర్రిపూడి లక్ష్మణరావు, భార్య సంగీత 33 సంవత్సరాలు. ప్రాణాపాయంలో ఉన్న భార్యను 108లో మెరుగైన వైద్యం కోసం తాడేపల్లిగూడెం ఏరియా హాస్పిటల్కి తరలించారు. వివరాలు తెలియవలసి ఉన్నాయి.
నా పేరు ఎంతో సంతోష్ అండి. ఈరోజు ఇలా చర్చిలో ప్రార్థన జరుగుతుండగా మధ్యలో అతను వచ్చి అమ్మాయిని కొంచెం ఇలా పోవడం జరిగింది. జరగగానే మేము అందరం ఆపామండి. ఆపిన తర్వాత అమ్మాయిని పక్కన కూర్చోబెట్టాం. ఈలోపు పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేసాం. పోలీసు వాళ్ళు వచ్చారు. అంబులెన్స్ కూడా వచ్చింది. అమ్మాయిని తీసుకెళ్ళింది. ఆ అబ్బాయినేమో ఎస్ఐ వారు వచ్చి తీసుకుని వెళ్ళారు. అసలు గొడవ ఏంట్రా అని చెప్పి చాలా చుట్టాల బంధువులను అడిగితే ఇలాగా ఇంటికాడ ఏవో పర్సనల్ గొడవ వాళ్ళది, మనోడు ఇక్కడ అనువు చూసుకుని వచ్చాడు, ఇలా చేశాడు అని చెప్పేసి చెప్పారనమాట.
సంవత్సరాలు ఆయనకు నా మీద అనుమానం అండి. ఆయన ఏమో నాకు సాయం చేయకుండా కష్టపడుకుని ఇల్లు గట్రా కట్టుకున్నానండి. అది ఏమైనా ఆయన నన్ను గెంటేసి ఆ ఇల్లు ఇంట్లో ఆయన ఉండాలని ఆయన ప్లాన్ అండి. పొద్దున కూడా ఆయన ఇష్టమైనట్టు తిట్టుకున్నాను. నేను ఏమనలేదండి. ఏమనుకుని చర్చికి వెళ్ళానండి. నేను చర్చిలో ఉన్నాను. లాస్ట్ ముగింపు ప్రార్థనలో వచ్చి చర్చిలోనే నన్ను ఆయన ఇష్టం వచ్చినట్టు ఎంతమంది ఆపన ఆపకుండా ఏడు దిక్కుల మీద పొడి చేశారండి. ఇదండి. మాకైతే ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఫైనాన్స్ అంటే మాకైతే ఇంటి వాయిదాలు ఉన్నాయండి, డ్వాక్రాలు ఉన్నాయి. ఆయన అయితే ఏమీ కట్టడండి, నాకు సంబంధం లేదని వెళ్ళిపోతాడండి. అక్కడక్కడ అప్పు చేసి నాకు ఒంట్లో బాగోక కోర్టు నుంచి అయితే నేను వచ్చేసానండి. వచ్చిన కాడి నుంచి కూడా ఆయన ఏమీ ఇంట్లోకి ఏమీ తేవట్లేదండి, ఏమీ కట్టట్లేదు. అన్నిట్లో కూడా వచ్చాక కూడా నేను 2 లక్షలు అప్పు చేసుకుని ఇవన్నీ కట్టుకుంటా తింటున్నానండి. ఇప్పుడు కూడా ఆయన నాతో మాట్లాడతలే, నేను ఆయనతో మాట్లాడతలే, మాకేం తెచ్చి పెడతలేదండి. ఎవరు బతుకు అన్నట్టు ఉంటున్నామండి. ఆ ఇంట్లోంచి వెళ్తలేదు నేనని, ఇంట్లోంచి అయితే వెళ్ళట్లేదు. ఎందుకంటే నేను కష్టపడి కట్టుకున్నానని ఆ ఇంట్లోనే ఉంటున్నానండి. ఇంట్లోంచి వెళ్తలేదని ఇంకా ఆయన ఈ పని చేశాడండి. మొత్తానికి చంపేస్తే ఏ గొడవ ఉండదని చర్చిలో ఉన్నదాన్ని ఇంటికాడ అయితే ఎవరైనా చూస్తారని చర్చిలో అంత జనం కళ్ళు మూసుకుని ఉన్నాయండి. లాస్ట్ ప్రార్థన ముగింపు ప్రార్థనకి కళ్ళు మూసుకుని ఉంటున్నా అసలు ఎవరు గమనించలేకపోయారండి. ఆయన మొత్తం గమనించకపోతుంటే ఆయన ఇష్టం వచ్చినట్టు పొడి చేశాడండి. ఇదండి మరి పిల్లలు ఇద్దరండి.
మీరు దుబాయ్ నుంచి వచ్చి ఎన్ని నెలలు అయింది?
ఇది మొన్న ఫిబ్రవరి వచ్చానండి. ఇది 2వ నెల అండి వచ్చి. ఒంట్లో బాగోకండి. నాకు లోపల గర్భసంచిలో 2 కంతులు ఉన్నాయండి. నొప్పి వచ్చేస్తుందండి. ఇంకా అందుకనే ఇంక ఇవన్నీ చూపించుకుని వెళ్దాం అనేసి వెనకాల నడుము కాడ ఎన్నుపూస మీద కండ కూడా ఎక్కిందన్నారండి. మందులు వాడుతున్నానండి. ఏదైతే వస్తుంది ఈ నెల అక్కడికి వెళ్ళిపోద్దాము, ఇక్కడ ఉండి అప్పులు చేసుకుని ఏం తిందాము, అలాగే భరిందాము అనేసి వెళ్దామని అనుకోనండి. ఈరోజు ఇలాగ ఇలా జరిగిందండి.
అతనికి ఏంటి అనుమానం?